Praise the Lord. Hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ప్రార్థించుకుందాం, ఏకీభవించండి. దేవా స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Glory, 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 glory. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Hallelujah, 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 hallelujah. దేవానికే స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. భూమిని ఆకాశంను సృజించిన దేవానికి స్తోత్రము నాయన. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న తండ్రి నీకు స్తోత్రము నాయన. సింహాసనం మీద ఆసీనుడు యుగ యుగంలో ఏలుతున్న రాజా నీకే స్తుతి, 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 స్తోత్రం చెల్లిస్తుంటున్నాము నాయన. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా నీకు స్తోత్రము నాయన. మా జ్యోతిర్మయుడా, స్తుతికి పాత్రుడా, స్తోత్రం, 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 స్తోత్రము నాయన. హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా నీకు స్తోత్రము నాయన. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి అందులో నుంచి నీ జనమును నడిపించిన గొప్ప దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అసాధ్యం అనుకున్న కార్యాలను సాధ్యం చేసిన గొప్ప దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నువ్వు ఏమైనా చేయగలవు నాయన, సమస్తము సాధ్యం కలిగిన దేవా నీకు స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నా తండ్రి. మహోన్నతుడా నీకు స్తోత్రము నాయన. మా రక్షకుడా నీకు స్తోత్రము. ఆదరించువాడా స్తోత్రము నాయన. మా పోషకుడా నీకు స్తోత్రము నాయన. మా బోధకుడా నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. త్రియేక దేవా మృత్యుంజయుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం చెల్లిస్తుంటున్నాము నాయన. ఈ దినం ఇచ్చిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన దేవానికి స్తోత్రము నాయన. ఈ సమయం ఇచ్చిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభువా, ఈ సమయంలో నాయన మంచి వాతావరణంను మాకు ఇచ్చినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము నాయన. గతించిన దినములలో నా తండ్రి ప్రభువా, వర్షము రాకుండా నా తండ్రి కాచి కాపాడమని ప్రార్థించినప్పుడు మా మొరను విని ప్రభువా జవాబు ఇచ్చిన దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఏ ఆటంకము కలగకుండా మమ్మల్ని క్షేమంగా ఉంచిన దేవా, ప్రార్థనలు జరుగుతున్న జాగల్లో నాయన ఎక్కడ కూడా ఒక్క చుక్క వర్షం రాకుండా నువ్వు నిలబెట్టిన నీ మాటను నిలబెట్టుకున్న విధానాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము నాయన. మా గొప్ప దేవ, దయగల దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తుంటున్నాము.
యేసయ్య, సువార్త ప్రకటింపబడని స్థలాల కోసం మేము ప్రార్థిస్తున్నాము నాయన. ఎన్నో ప్రాంతాలలో నాయన, ఎన్నో గ్రామాల్లో నా తండ్రి, అయా ఎన్నో పల్లెటూర్లలో నా తండ్రి, మాలుమూర ప్రాంతంలో నాయన నీ సువార్త ప్రకటించబడకుండా ఉంటుంది నాయన. అలాంటి స్థలాల్లో నీ యొక్క సువార్తను ప్రకటించుటకు నీ కృపను దయచేయ నాయన. నిజమైన దేవుడవని, నమ్మదగిన వాడవని, సజీవం కలిగిన దేవుడవని, మా కోసం మరణించి తిరిగి లేచావని తెలియజేయుటకు నీ కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. ప్రతి ఒక్కరికి నాయన నీ సువార్త ప్రకటించబడాలి నాయన. మారు మనస్సు పొందాలి తండ్రి. ప్రతి ఒక్క ఆత్మ నీ నామంలో మారు మనస్సు పొందునుగాక. ప్రతి ఒక్క ఆత్మ నీ నామంలో రక్షించబడునుగాక. సహాయం చేయనాయన. ప్రతి ఒక్కరికి నీ యొక్క సువార్త ప్రకటించబడాలి నాయన. నీ గురించి తెలుసుకొని నా తండ్రి మారు మనస్సు పొంది నాయన తమ జీవితాలను రక్షించుకొని నాయన నువ్వు వచ్చినప్పుడు ప్రభువా నీతో వాళ్ళు ఉండుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. దయగల దేవానికి స్తోత్రము నాయన. ఉన్నతమైన టెక్నాలజీ నా తండ్రి, ఇప్పుడు ఎంతో అద్భుతమైన టెక్నాలజీ. ఈ టెక్నాలజీని మేము వాడుకుంటూ నీ సువార్తను అందరికీ అందించటానికి నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను ప్రభువా. యేసయ్య, ఆత్మహత్య ప్రభువా తలంపులను పుట్టిస్తున్నటువంటి దురాత్మల కోసం నేను ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఎంతోమంది బిడ్డలు నాయన యేసయ్య ఆత్మహత్య చేసుకోవడానికి, ఆత్మహత్య చేయాలనే తలంపులు ప్రభువా వాళ్ళకి రావడం జరుగుతుంది నాయన. చదువుకునే పిల్లలు ప్రభువా మంచి మార్క్స్ రాలేదని ఎంతోమంది ఆత్మహత్య చేసుకోవడానికని వెళ్తుంటున్నారు ప్రభువా. యవనస్తులు దేవా, అయా వాళ్ళు చేసే తప్పులు నా తండ్రి తెలిసి తెలియక కొన్ని తప్పులు చేసి ఎవరికి చెప్పుకోలేక అయా మరి ఎవరికి మొహం చూయించుకోలేక ప్రభువా సూసైడ్ చేసుకోవాలని ప్రభువా వెళ్తుంటున్నారు నాయన. ఉద్యోగాలలో ఎన్నో వేధింపులు నాయన, అత్తగారింట్లో వేధింపులు నాయన, ఒంటరితనము నాయన, ఏం చేయాలో అర్థం కాని ఈ ఒంటరితనంలో ఇలాంటి ఆలోచనలు పుట్టిస్తున్న దురాత్మలు నా తండ్రి. అయా మరి ప్రేమ విఫలమైందని ప్రభువా యవ్వనస్తులు అనేకమైన కారణాల చేత నా తండ్రి ఆత్మహత్య చేసుకోవాలనే తలంపు కలిగి ఉంటున్నారు ప్రభువా. ఇలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ తలంపులు పుట్టిస్తున్నటువంటి దురాత్మలు యేసు నామంలో లయమైపోవును గాక. అయా మరి బిడ్డలందరినీ వశము చేసుకొని నాయన అయిన దానికి కాని దానికి చిన్న చిన్న వాటి కోసం కూడా నా తండ్రి ఈ సూసైడ్ చేసుకో అనే ఒక ఆలోచన పుట్టించి జీవితాలను నాశనం చేస్తున్నటువంటి ఈ దురాత్మలన్నిటినీ యేసు నామంలో లయపరుస్తుంటున్నాను నా తండ్రి. కాపాడండి ప్రభువా, నీ బిడ్డలను కాపాడండి ప్రభువా. ఏది ఏమైనా ప్రభువా నువ్వు వాళ్ళని ప్రేమిస్తున్నావని ప్రభువా, వాళ్ళ కోసం నువ్వు ఉన్నావని ప్రభువా వాళ్ళకు తెలియజేయాలి ప్రభువా. సహాయం చేయండి నా తండ్రి. అటువంటి బిడ్డలందరినీ ప్రభువా మీరు దర్శించండి ప్రభువా, వాళ్ళతో మాట్లాడండి ప్రభువా. సూసైడ్స్ చేసుకోకుండా యేసు నామంలో అవన్నీ ఆగిపోవును గాక. సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా మరి నూతనమైన అడ్మిషన్స్ చేసుకొని కాలేజీ పై చదువులోకి వెళ్తున్న బిడ్డల కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన.
ఆ బిడ్డలు చదువుకొనుచుండగా కొత్త కాలేజు, కొత్త వాతావరణము, కొత్త మనుషులు, కొత్త లెక్చరర్స్, అంత కొత్త కొత్తగా ఉంచుండగా బిడ్డలకి నాయన అయా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా, ఎలాంటి తప్పుడడుగులు వేయకుండా, ఎలాంటి చెడు స్నేహంలోకి వెళ్లకుండా, చెడు బిడ్డలతో వాళ్ళు ఉండకుండా సహాయం దయచేయండి నాయన. లెక్చరర్స్ చెప్పేది వాళ్ళకి అర్థం కావాలి నాయన. చక్కగా చదువుకొని నాయన నీ అందు భయభక్తులు కలిగి నా తండ్రి చదువు మీద మాత్రమే నా తండ్రి ఏకాగ్రత పెట్టి ప్రభువా భయభక్తులు కలిగి జీవించుటకు కృపను దయచేయండి నాయన. వాళ్ళ చదువు అంతటిలో నా తండ్రి నీ కృపను ఉంచండి నాయన. నీ కాపుదల భద్రత బిడ్డలతో ఉంచండి నాయన. చక్కగా చదువుకొని మంచి పేరు తల్లిదండ్రులకు తీసుకొచ్చే బిడ్డలుగా వాళ్ళని మార్చమని ప్రార్థిస్తుంటున్నాను. చెడు స్నేహంతో వెళ్ళి నాయన జీవితాలను పాడు చేసుకోకుండా, చదువు నిర్లక్ష్యం చేయకుండా నా తండ్రి బిడ్డలతో మీరు ఉండండి. తగిన జ్ఞానమును, తెలివిని, వివేచనను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా అబద్ధ ప్రవక్తల కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. గొర్రె తోలు కప్పుకొని ప్రభా వచ్చి తప్పుడు వాక్యాలను, తప్పుడు బోధన చేస్తూ నాయన అమాయకమైన ప్రజలను తప్పుడు త్రోవలో నడిపిస్తున్నటువంటి అబద్ధ ప్రవక్తల కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా మార్చండి నాయన, అలాంటి వాళ్ళని తొలగించండి నాయన. అయా తప్పుడు దారిలోకి తీసుకుపోకుండా సహాయం చేయండి. మేము మోసపోకుండా ఎవరు ఏంటి అనేది మేము తెలుసుకునే జ్ఞానం మాకు దయచేయండి. ఏది సరి అయినది, ఏది సరి అయినది కాదు తెలుసుకునే జ్ఞానం మాకు దయచేయండి. మోసపోకుండా మరి రాంగ్ డైరెక్షన్లో మేము వెళ్లకుండా సహాయం చేయండి నాయన. దొంగ పాస్టర్లు ఉంటున్నారు నాయన, అనేక మంది దొంగ పాస్టర్లు నా తండ్రి తప్పు బోధలు చేస్తున్నారు నాయన. అయా ఏదో మరి అయా ఒక సెలబ్రిటీ లాగా అవ్వాలనో ప్రభువా, మరి వాళ్ళ గురించి వాళ్ళు చూయించుకోవాలనో ప్రభువా వాళ్ళు ఇలా చేస్తుంటున్నారు. ఒక అటెన్షన్ని డ్రా చేయడానికి తండ్రి, అందరి దృష్టిని మళ్లించుకోవడానికి ప్రభువా, వాళ్ళకి పిలుపు లేకున్నా కూడా నా తండ్రి ఒక బిజినెస్ లాగా చాలామంది చేస్తుంటున్నారు ప్రభా. అలాంటి దొంగ క్రైస్తవులని ప్రభా, అలాంటి దొంగ పాస్టర్లని తండ్రి, ఇలాంటి కార్యాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని యేసు నామంలో తొలగించు నాయన. ఈ కార్యాలు చేయకుండా నాయన ప్రభా నీ దారిలో నిలబడి నీ నామాన్ని దూషించే క్రియలు వాళ్ళు చేయకుండా వాళ్ళని తొలగించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఎవరు కూడా మోసపోకూడదు నాయన. అయా మరి ఎవ్వరు కూడా నా తండ్రి తప్పుదారిలో వెళ్లకుండా సహాయం చేయండి. అలాంటి వాళ్ళని గుర్తించి నా తండ్రి యేసయ్య వీళ్ళు ఆగిపోవుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. దయగల దేవానికి స్తోత్రము తండ్రి, పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రము నాయన, త్రియేక దేవానికి వందనాలు, స్తుతి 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 స్తోత్రం చెల్లిస్తుంటున్నాను ప్రభా. ఈ రోజుల్లో ఆన్లైన్లో చాలా మందిని చూస్తుంటున్నాం తండ్రి ప్రభా. ఎవరు పడితే వాళ్ళు ప్రభా, ఎవరంటే వాళ్ళు నా తండ్రి ప్రభా, ఏం మాట్లాడాలో తెలియదు నా తండ్రి, ఏం చెప్తున్నామో అవగాహన ఉండదు నాయన ప్రభా. వచ్చేసి నా తండ్రి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఏది తోస్తే అది చెప్పేస్తా ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ తీసివేయండి నాయన. వీళ్ళు ఉండడం వల్ల నిజముగా బోధించే వాళ్ళకు కూడా నా తండ్రి విలువ లేకుండా పోతుంది నాయన. ఈ యొక్క కన్ఫ్యూజన్ని ప్రభువా, ఇలాంటి ఒక తప్పుతోవ పట్టిస్తున్నటువంటి ఈ అబద్ధ ప్రవక్తలు, అబద్ధ పాస్టర్లు నా తండ్రి యేసు నామంలో వీళ్ళంతా తొలగిపోవును గాక. సహాయం చేయండి నా తండ్రి. నీ బిడ్డలు మోసపోకుండా సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా మరణాంతకరమైన వ్యాధులు నా తండ్రి, డెడ్లీ డిసీజెస్, కొన్ని వ్యాధులకు ట్రీట్మెంట్ లేదు, ఇంకా ఈ వ్యాధికి ఏమి చికిత్స మేము చేయలేము, ఇంటికి వెళ్ళిపోండి అని చెప్తున్న ప్రతి ఒక్క వ్యాధి కోసం నేను ప్రార్థిస్తుంటున్నాను నాయన. డాక్టర్లు ఏమి చేయలేము అని చేతులు ఎత్తేసిన ప్రతి వ్యాధి కోసం నేను ప్రార్థిస్తుంటున్నాను నాయన. అవన్నీ కూడా యేసు నామంలో స్వస్థపరచబడును గాక. క్యాన్సర్ కానీ, హెచ్ఐవి కానీ, కోవిడ్ కానీ, ప్రతి మరణకరమైన వ్యాధి నా తండ్రి, డాక్టర్స్ చేయలేని ట్రీట్మెంట్ ఏదైతే డిజీజ్ ఉందో నాయన యేసు నామంలో స్వస్థపరచబడును గాక. నజరేయుడైన యేసు నామంలో స్వస్థత కలుగును గాక. సహాయం చేయండి నాయన. ఎన్నో ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కోసమై ప్రభా విద్యార్థులు, ప్రభా ఉద్యోగం చేసే వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉన్నారు నాయన. అయా మరి పై చదువుల కోసం వెళ్ళడానికి రాస్తున్న కొన్ని ఎగ్జామ్స్ రాస్తున్నారు నాయన. కొంతమంది ఉద్యోగాల కోసం ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారు నా తండ్రి. అయా వాళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా మరి టీచర్ ఎగ్జామ్స్ కోసం డిఎస్సి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉంటున్నారు నాయన. కనికరించండి, నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. వాళ్ళు చదువుకొని ప్రిపేర్ అవుతున్న సమయంలో ప్రభా తగిన జ్ఞానమును వారికి దయచేయండి నాయన. వారితో మీరుండి ఎలా ప్రిపేర్ కావాలో వారికి సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఎగ్జామ్ రాసే సమయంలో వాళ్ళ కుడి హస్తం పట్టుకొని రాయించు నాయన. నీ బిడ్డల్ని నువ్వు ఎప్పుడు తలగానే ఉంచుతావు నాయన, తోకగా ఉంచవు నా తండ్రి. సహాయం దయచేయండి నాయన. ఏ బిడ్డ అయితే ప్రిపేర్ అవుతుందో ప్రభా, ఆశ కలిగి ఉందో నాయన ప్రభా, ప్రతి బిడ్డకు నువ్వు విజయం ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను నాయన. సహాయం చేస్తున్నావని నమ్ముచుంటున్నాము తండ్రి. అయా అప్పుల బాధలో ఉండి ఎంతోమంది నెమ్మది లేకుండా ఉంటున్నారు ప్రభా. అలాంటి బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాను నా తండ్రి. ఆర్థిక సహాయము లేక నా తండ్రి ఎన్నో అప్పులు చేసి సమాధానం కోల్పోయి బాధపడుతున్న ప్రతి బిడ్డను నువ్వు విడిపించు నాయన ప్రభా. తీసుకునే వారిగా కాకుండా తండ్రి ఇచ్చేవారిగా ప్రభా వారిని చేస్తున్నందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను నాయన. ప్రతి విధమైన అప్పుల బాధ నుంచి వారికి విడుదల కలుగును గాక. యేసు నామంలో వాళ్ళకి విడుదల కలుగును గాక. సహాయం చేయండి నా తండ్రి. అయా మమ్మల్ని మార్చండి నా తండ్రి. యేసయ్యా అనుదినము ప్రభా మమ్మల్ని మేము మలుచుకొని నా తండ్రి మేము ఎలా ఉండాలనేది మాకు తెలియజేయండి నాయన. మేము ఎలా నడుచుకోవాలో మాకు తెలియజేయండి నాయన. మేము ఇప్పటి వరకు విన్నది ప్రభా, ఇప్పటి వరకు చదివింది నా తండ్రి ప్రభా, ఏదైతే నేర్చుకున్నామో తండ్రి అది మేము పోగొట్టుకోకుండా నా తండ్రి దానిని కొనసాగించుటకు మేమేమి చేయాలో మేము జాగ్రత్తగా నా తండ్రి ఉండుటకు నీ కృపను దయచేయి, మాకు నేర్పించు నాయన, మాకు బోధించు తండ్రి. అయా అనుదినము నీ వాక్యమును చదువుతూ నాయన, అయా అనుదినము ప్రార్థన చేస్తూ మమ్మల్ని మేము సరిచేసుకుంటూ నాయన, ఆత్మను పొందుకుంటూ నా తండ్రి నీ కోసం సిద్ధపాటు కలిగి ఉండుటకు నీ కృపను దయచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు పేరట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దయచేసి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా ఉన్నట్లయితే మాకు కామెంట్ చేయండి, మేము ప్రార్థిస్తాం. Praise the Lord.